ఇందిరమ్మ ఇల్లు మంజూరైన లబ్ధిదారులు రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన విధంగానే ఇందిరమ్మ ఇండ్లు నిర్మించుకోవాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి కోరారు. ఆర్భాటాలకు వెళ్లి నిర్దేశిత కొలతల కంటే ఎక్కువ కొలతలతో నిర్మాణం చేపడితే నిర్మాణ వ్యయం పెరుగుతుందని, ఎక్కువ వ్యయం చేయకుండా నిర్దేశిత మొత్తంలోనే ఇంటి నిర్మాణం చేపట్టాలని సూచించారు. గురువారం ఆమె మర్రిగూడ మండలం కొట్టాల గ్రామంలో నిర్మాణంలో ఉన్న ఇందిరమ్మ ఇండ్లను పరిశీలించారు. కాగా కొట్టాల గ్రామానికి ఇందిరమ్మ ఇండ్ల పథకం కింద యాభై ఐదు ఇండ్లు మంజూరు కాగా ఇప్పటి వరకు పద్దెనిమిది ఇండ్లకు సంబంధించి బేస్మెంట్లు పూర్తయ్యాయి. ఇందులో పది మందికి బేస్మెంట్లు బిల్లులు కూడా చెల్లింపులు చేసినట్లు గృహ నిర్మాణ శాఖ పీడీ రాజ్ కుమార్ జిల్లా కలెక్టర్కు తెలియజేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఇందిరమ్మ గృహ లబ్ధిదారు దివ్యాంగుడు మేదరి రాములతో మాట్లాడారు. పది సంవత్సరాల నుండి తాను గుడిసెలో ఉన్నానని, ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు వచ్చిందని, ఇందిరమ్మ ఇల్లు రావడం పట్ల తనకు సంతోషంగా ఉందని తెలిపారు. లబ్ధిదారులు ఆర్భాటాలకు వెళ్లి నిర్దేశించిన కొలతల కంటే ఎక్కువగా ఇంటి నిర్మాణం చేపట్టినట్లయితే నిర్మాణ వ్యయం పెరిగిపోతుందని, అందువల్ల నిర్దేశించిన విధంగానే ఇండ్లు నిర్మించుకోవాలని జిల్లా కలెక్టర్ సూచించారు. అనంతరం జిల్లా కలెక్టర్ మర్రిగూడ మండల కేంద్రంలోని పాఠశాలలో భవిత కేంద్రాన్ని తనిఖీ చేశారు. భవిత కేంద్రంలో చేపట్టిన నిర్మాణ పనులను ఆమె పరిశీలించారు. Railing, ramp, toilets, activity room అన్నింటినీ పరిశీలించి త్వరితగతిన పనులు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. భవిత కేంద్రంలో అన్ని సౌకర్యాలు ఉండేలా చూసుకోవాలని, ముఖ్యంగా టాయిలెట్స్, ర్యాంప్, రైలింగ్ పకడ్బందీగా ఉండాలని చెప్పారు. గృహ నిర్మాణ శాఖ పీడీ రాజ్ కుమార్, ఇన్ఛార్జ్ ఆర్డీఓ రమణారెడ్డి, ఇతర అధికారులు తదితరులు ఉన్నారు.